కూమ్ చేసుకోవడం సరిగ్గా వచ్చేది కాదు, జుట్టు వేసుకోవడం సరిగ్గా వచ్చేది కాదు, చిక్కులు పడిపోయేవి, చాలా లాంగ్ ఉండే. అప్పటికి ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళి నాకు నేను ఈ హెయిర్ నా చేతిలో బలి అవ్వటం స్టార్ట్ అయ్యాయి అనమాట. సో సో ఇట్లా సిక్స్ సెవెన్ షాంపూస్ అప్లై చేసేసి ఒకేసారి దాన్ని అంతా పైకి తీసుకొచ్చి ఇట్లా రుద్దేసేదాన్ని అనమాట. చాలా చిక్కు, లైక్ హెయిర్ స్ట్రైట్నర్స్తో మనకి స్టైల్ చేసుకోవడం ఇట్లాంటివి కొంచెం తగ్గిస్తే బెటర్ అనమాట. ఎందుకంటే ఇది వాడాను దీనివల్ల వచ్చింది దానివల్ల వచ్చింది అని మనకు సెలబ్రిటీస్ చెప్పారనేసో, లేకపోతే ఇంకొకరు చెప్పారనేసో, ఫ్రెండ్ చెప్పిందనేసో ఇవన్నీ వాడటం అనేది లైక్ చాలు చాలు ప్రమోషన్స్ ప్రమోషన్స్ ప్రమోషన్స్. నేను తప్పులు పట్టట్లేదు, బట్ ఏంటంటే Hey guys, welcome back to my channel. Already మీకు తమ్నేల్ చూసిన తర్వాత హాఫ్ ఆఫ్ the matter అర్థమైందని అనుకుంటున్నాను. సో ఈరోజు హెయిర్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే నాకు చాలా హెయిర్ ఫాల్ అయ్యింది. నాకు ఎట్లా హెయిర్ ఫాల్ అయ్యింది అండ్ నాకు అంత లాంగ్ హెయిర్ నుంచి ఇంత షార్ట్ హెయిర్ ఎట్లా అయిపోయింది అంటే నేను కట్ చేసుకున్నానని అద్దండి. కట్ చేసుకున్నా కూడా నా వాల్యూమ్ చాలా బాగుంటుంది. అసలు మీరు ఇక్కడ చూడొచ్చు, దగ్గర దగ్గర ఈవెన్ వైట్ హెయిర్ కూడా వచ్చేసింది అనమాట. సో నేను చేసిన మిస్టేక్స్ అన్నీ చెప్తాను అండ్ నేను ఇప్పుడు ఏమేమి చేస్తున్నాను రీగ్రోత్ చేసుకోవటానికి అనేది కూడా చెప్తాను. అండ్ అందరికీ రీగ్రోత్ అవుతుందా లేదా హెయిర్ ప్రతి ఒక్కరికి, లేకపోతే సమ్ పర్టికులర్ పీపుల్కి అవుతుందా అనేది ఇవంతా గూగుల్ చేసిన తర్వాత కొన్ని వెబ్ పేజెస్లో, అట్లాగే నేను ఈవెన్ కొన్ని యూట్యూబ్ వీడియోస్ కూడా వాచ్ చేశాను.
నేను కొన్ని
సో వాటి నుంచి నేను గెయిన్ చేసిన సమ్ నాలెడ్జ్ మీతో షేర్ చేసుకుంటాను ఈరోజు. So let's get this vlog started without wasting any time. So first ఏంటంటే నాకు almost like three to four years నుంచి హెయిర్ లాస్ అవ్వటం స్టార్ట్ అయిందనమాట. సో హెయిర్ లాస్ స్టార్ట్ అయిన తర్వాత నాకు అంటే ఆ ఏజ్లో నేను పెద్దగా పట్టించుకోలేదు. అంటే టెన్త్ ఇంటర్ అప్పుడు ఓకే పర్లేదు బాగానే ఉన్నిందనమాట. నేను టెన్త్ తర్వాత నుంచి హాస్టల్స్లోనే స్టే చేస్తున్నాను. హాస్టల్స్లో స్టే చేస్తున్నప్పుడు మనకి ఏమవుతుందంటే మెయిన్ థింగ్ మనం కేర్ తీసుకోలేము. స్కూల్కి వెళ్ళేటప్పుడు అంతా మన అమ్మ వాళ్ళే చూసుకుంటారు, మంచిగా ఉంటుంది. బట్ హాస్టల్కి వెళ్ళిన తర్వాత ఏమైందంటే నేను అసలు దాన్ని కేర్ చేయడం ఆపేశాను. అసలు కూమ్ చేసుకోవడం సరిగ్గా వచ్చేది కాదు, జుట్టు వేసుకోవడం సరిగ్గా వచ్చేది కాదు, చిక్కులు పడిపోయేవి, చాలా లాంగ్ ఉండేది నా హెయిర్ అయితే ఆల్మోస్ట్. సో దాన్ని ఎట్లా చూసుకోవాలి తెలి తెలిసేది కాదనమాట. షాంపూ కూడా ఈవెన్ నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ పెట్టేసేదాన్ని. అది చేత రా రాకపోవడం వల్ల even five six shampoos apply చేసేదాన్ని అనమాట ఒక్కసారి. సో నాకు తర్వాత తెలిసి వచ్చింది ఇవన్నీ మిస్టేక్స్ అనేసి. అండ్ నేను కూమ్ చేసేటప్పుడు అయితే ఎక్కువ చిక్కులు పడిపోవడము, అవి స్మూత్గా హ్యాండిల్ చేయాలి దాన్ని, అంత కేర్ తీసుకునేదాన్ని కాదనమాట. అండ్ అది మెయిన్ థింగ్ ఫస్ట్ వచ్చేసి నేను ఇగ్నోర్ చేసిండేది హెయిర్ బాత్ చేసేటప్పుడు ఎక్కువ షాంపూ అప్లై చేయడం, నేను కేర్ తీసుకోకపోవడం వల్లే మెయిన్ థింగ్. అండ్ నాకైతే హెయిర్ బాగానే ఉండేది బై జీన్స్ అనమాట. సో ఇదేంటంటే నేను hair regrowth వాళ్ళకి చెప్తున్నాను. హెయిర్ ముందు నుంచి మనకి చిన్నప్పటి నుంచి తక్కువే ఉంది అన్న వాళ్ళకైతే I have no idea అనమాట. సో ఆల్రెడీ ఉండి ఊడిపోయిన వాళ్ళకి కొంచెం తొందరగా రీగ్రోత్ అవ్వటానికి కొన్ని టిప్స్ ఉన్నాయి. అవి ఏంటి అన్నవి నేను I mean Google చేసి తెలుసుకున్నాను అనమాట. సో ఇట్లా నాకు చాలా హెయిర్ ఫాల్ అయ్యింది. నాకు అది ఆల్మోస్ట్ లైక్ ఇంటర్ వరకు ఏం తెలియలేదు ఆ టూ ఇయర్స్. Then నేను కాలేజ్ స్టార్ట్ అయ్యాను అనమాట. కాలేజ్లో కూడా నాకు ఫస్ట్ వన్ ఇయర్ వరకు ఓకే ఓకేగానే ఉన్నింది. నెక్స్ట్ ఏమైందంటే అప్పటికి ఒక త్రీ ఇయర్స్ అయిపోయింది నేను ఇంటి నుంచి బయటికి వెళ్ళి నాకు నేను ఈ హెయిర్ నా చేతిలో బలి అవ్వటం స్టార్ట్ అయ్యాను అనమాట. కాలేజ్లో ఎన్సీసీలో జాయిన్ అయ్యాను. సో ఎన్సీసీలో తెలుసు కదా మనకు క్యాంప్స్ ఎక్కువ ఉంటాయి, స్వెట్ ఉంటుంది. అండ్ అంత ఉన్నప్పుడు మనం హెయిర్ కేర్ తీసుకోవాలన్నమాట, మనం మనకు మనం టైం కేటాయించుకొని. సో నేను అది చేయలేదన్నమాట, మెయిన్ మిస్టేక్. అండ్ టేక్వాండోలో కూడా ఉన్నాను అనమాట నేను. ఇవన్నీ నాకు ఎక్కువ స్ట్రెస్ అయిపోయాయి అనమాట. థర్డ్ థింగ్ ఏంటంటే ఎక్కువ ప్లేసెస్ చేంజ్ అవ్వటం. ఎక్కువ ప్లేసెస్ చేంజ్ అయితే మనకు హెయిర్ రాలిపోతుంది, హెయిర్ పోతుంది అనేది అయితే ఒక విధంగా వ్యాలిడ్ పాయింట్ అనమాట. సో ఏంటంటే మనకి హెయిర్ మనకి మన హెయిర్కి ఆ వాటర్ పడాలి, ఆ ఏదైతే ఆ సరౌండింగ్స్ ఉన్నాయో ఆ ఎన్విరాన్మెంట్ పడాలి, అన్నీ సెట్ అవ్వాలి. స్ప్లిటెన్స్ ఎక్కువ అయ్యాయి అనమాట నాకు, ఎక్కువ స్ప్లిటెన్స్ ఉండేవి. సో ఈ స్ప్లిటెన్స్ వల్ల నేనేం చేసేదాన్ని అంటే స్ప్లిటెన్స్ ఉన్నాయి కదా, సో స్ప్లిటెన్స్ ఉంటే మనకి ఎక్కువ హెయిర్ రీగ్రోత్ అవ్వదు అనేసి కట్ చేసినప్పుడల్లా ఒక టూ త్రీ ఇంచెస్ ఇట్లా కట్ చేసేసేదాన్ని అనమాట, సిక్స్ మంత్స్ are eight మంత్స్కి ఒకసారి. సో అవి కట్ చేశాక పెరిగేవి కాదనమాట, పెరిగినా కూడా తోకలాగా వచ్చేవన్నమాట. ఎక్కువ వాల్యూమ్ తగ్గిపోతా వచ్చింది నాకు. లాంగ్ ఉండేది, లాంగ్ అట్లే లాంగ్ అయితే ఊడిపోయేవి కాదు, తక్కువ I mean తక్కువ జుట్టు ఉంటుంది, then long ఎక్కువ అవుతుంది అనమాట. సో అట్లా ఉన్నా కూడా అంత బాగా అనిపించేది కాదు చూడటానికి అనేసి నేను ఒక టూ త్రీ ఇంచెస్ ఇట్లా కట్ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. సో ఇట్లా సిక్స్ మంత్స్కి ఎయిట్ మంత్స్కి ఇట్లా రొటీన్గా చేసేదాన్ని. Then dandruff కూడా ఎక్కువైంది నాకు. అప్పటికి ఆల్మోస్ట్ నా కాలేజ్ సెకండ్ ఇయర్ అయిపోయింది. సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా నాకు ఇంకా హెయిర్ ఫాల్, అప్పటికి ఇంకా ఫుల్ హెయిర్ ఫాల్ అవుతుంది. అసలు ఈ ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ అంతా రాలిపోయింది, మీరు చూడొచ్చు. నాకు చాలా తిక్కుగా ఉండేది చిన్నప్పుడు. మా అమ్మ నాకు తిట్టి తిట్టి జుట్లు వేసేదన్నమాట, ఇట్లా చేతులు పట్టడం లేదు నేర్చుకోవచ్చు కదా అనేసి. సో అంత ఉన్న హెయిర్ ఇట్లా రాలిపోతుంది. నాకు అప్పటికి కూడా అంటే ఓకే నా హెయిర్ బాగుంది అన్న ఫీల్లోనే ఉన్నాను, కానీ రాలిపోతుంది, దీనికి కేర్ తీసుకోవాలి, దీనికి ఏదో ఒకటి చేయాలి అని అయితే నేను స్టార్ట్ చేయలేదు. మేబీ అప్పుడే స్టార్ట్ చేసింటే ఇంతవరకు వచ్చేది కాదేమో సిచ్యువేషన్ అని ఇప్పుడు బాధపడుతున్నాను అనమాట. సో దాని తర్వాత ఏమైందంటే ఇంకా అయిపోయింది, కాలేజ్ అయిపోయింది. సో కానీ సగం హెయిర్ కాలేజ్లోనే పోయిందనమాట. Then మనకి ఏంటంటే కాలేజ్ అయిపోయిన తర్వాత మెయిన్ స్ట్రెస్.
జాబ్ ఏంటి, then next ఏంటి, ఇదంతా ఈ ఈ దీంట్లో గురించి ఎక్కువ ఆలోచించేసరికి స్లీప్ తక్కువైపోయింది. మెయిన్ థింగ్ స్లీప్, ఫుడ్ తక్కువైందనమాట. ఫుడ్ తీసుకోవటం అంటే మనం ఇట్లా ఏమంటారు పల్లెలు పల్లెలు అన్నం తినడం కాదు. ఫుడ్ అంటే హెల్దీ ఫుడ్ లైక్ నట్స్ ఇట్లాంటివి తీసుకోవడం. సో మనం హెల్దీ ఫుడ్ అసలు తీసుకోం కదా, దానివల్ల కూడా కొంచెము. అండ్ ఐరన్ డెఫిషియన్సీ మెయిన్. మనం ఐరన్ డెఫిషియన్సీ మనకు ఉందా లేదా అని ఎట్లా తెలుసుకోవాలి మెయిన్ పాయింట్ అంటే, మనకి ఏంటంటే సిమ్టమ్స్ అప్పుడే తెలిసిపోతాయి అనమాట. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి కళ్ళు తిరగటము ఇట్లాంటివి అవుతూ ఉంటాయి. లో బీపీ is different అనమాట. లో బీపీ ఉన్న వాళ్ళకి వేరే, సో ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి వేరే అనమాట. కాళ్ళు పట్టకపోవటము అండ్ ఎక్కువ తిమ్మిర్లు పట్టడం ఇట్లాంటివి ఉంటాయి. సో ఐరన్ డెఫిషియన్సీ ఉందా లేదా అనేది కూడా తెలుసుకొని దానికి తగ్గట్టు మనం ఫుడ్ తీసుకోవాలన్నమాట. సో ఇవన్నీ నేను ఇగ్నోర్ చేసేసాను. నాకు ఇవన్నీ ఉండేవి. ఫస్ట్ నేను లో బీపీ ఉందేమో నాకు అనుకుంటే ఇట్లా అనుకుంటా ఉన్నాను అనమాట. సో అవన్నీ మనకి ఈ not only hair అనమాట, మన బాడీకి కూడా అవన్నీ చెడు చేస్తాయి అనే తర్వాత అర్థమైంది నాకు. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను ఆయిలింగ్ కూడా మిస్ చేశాను అనమాట. ఆయిల్ చేసేదాన్ని కాదు, వితౌట్ ఆయిలింగ్ హే హెడ్ బాత్ చేసేసేదాన్ని. అండ్ that ఏంటంటే ఇట్లా month almost one month two months అయినా కూడా ఆయిల్ పెట్టేదాన్ని కాదనమాట. అట్లా వదిలేసేదాన్ని. స్నానం చేసేసి ఇంకా మళ్ళీ ఒక టూ త్రీ డేస్ ఆగి అది మొత్తం గడ్డిలాగా అయిపోయిన తర్వాత డైరెక్ట్గా అట్లే ఈవెన్ కూమ్ కూడా చేయకోకుండా ఆ చిక్కులు చిక్కులుగా ఉన్న హెయిరే అట్లే స్నానం చేసేదాన్ని అనమాట. అవి ఇంకా చిక్కుపడిపోయేవి నాకు చేతి రాకపోవటం వల్ల. ఎట్లా అంటే ఈవెన్ నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఎట్లా హెడ్ బాత్ చేయాలి అనేది కూడా తెలిసేది కాదు. మా ఫ్రెండ్స్ అందరూ నన్ను తప్పులు పట్టే వాళ్ళు అనమాట. ఇంత ఏజ్ వచ్చింది ఇంకా నీకు స్నానం చేయటం రావట్లేదు, హెడ్ బాత్ చేయటం రావట్లేదు, హెయిర్ వాష్ చేసుకోవటం అనేటోళ్ళు అనమాట. మా ఫ్రెండ్ ఈవెన్ I remember, నేను నేమ్ మెన్షన్ చేయాలనుకోవట్లేదు, తను చెప్పిందనమాట ఇట్లా రూమ్లో కూర్చొని ఇట్లా ఇట్లా చెయ్యాలి, I mean direct కాకపోయినా సరే ఇట్లా చెయ్యాలి అని తను చెప్పడం వల్ల నేను నేర్చుకున్నాను అనమాట. అంటే నాకు ఇట్లా హెడ్ బాత్ చేయడం కూడా కష్టం అయ్యేది అంటే ఇమాజిన్ నాకు ఎంత హెయిర్ ఉనిందో అనేసి. ఫొటోస్ లేవు కాబట్టి I can't show. So ఇట్లా సిక్స్ సెవెన్ షాంపూస్ అప్లై చేసేసి ఒకేసారి దాన్ని అంతా పైకి తీసుకొచ్చి ఇట్లా రుద్దేసేదాన్ని అనమాట. చాలా చిక్కులు పడిపోయి అదేదో జంగ చిక్కులు పడిపోయి ఏదో మహర్షులకి ఋషులకి అయినట్లు జుట్టు అయిపోయేవి, ఆ చిక్కులు పడిపోయేవి అసలు. సో హెయిర్ ఆయిలింగ్ చేసుకోకపోవడం వల్ల కూడా మెయిన్ థింగ్ అనమాట. ఆల్మోస్ట్ వన్ ఇయర్ వరకు నేను అనుకుంటా హెయిర్ ఫుల్ ఇగ్నోర్ చేసేసాను. వన్ ఇయర్లో వన్ ఆర్ టూ టైమ్సే నేను ఆయిల్ అప్లై చేసా, నాకు బాగా గుర్తుంది. అది కూడా మా అమ్మ ఫోర్స్ చేస్తే అప్లై చేశాను అనమాట. సో దానివల్ల కూడా నాకు చాలా హెయిర్ లాస్ అయిపోయిందనమాట. Then ఇదనమాట, ఇట్లా నాకు హెయిర్ ఫాల్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ నాకు బాగానే ఉండేది, కొంచెం హెయిర్ పర్లేదు లాంగ్గానే ఉండేది, అదే చెప్పాను కదా. సో ఏంటంటే ఈ ఒత్తుగా ఉండేది తగ్గిపోయేది.
కానీ లాంగ్ ఉండేదన్నమాట. సో ఇంత లాంగ్ ఎందుకు అనేసి ఒకసారి ఎక్కువ షార్ట్ చేసేసాను అనమాట. ఎక్కువ షార్ట్ అంటే ఒక ఫోర్ ఇంచెస్ వరకు కట్ చేశాను. ఎక్కువ డాండ్రఫ్ ఉంది, స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయనేసి. మెయిన్ స్ప్లిట్ ఎండ్స్ ఉన్నాయనేసి కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. సో అది షార్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా నాకు వైట్ హెయిర్ రావటం కూడా స్టార్ట్ అయిపోయింది. మీరు చూడొచ్చు ఇక్కడ. సో వైట్ హెయిర్ కూడా స్టార్ట్ అయిందనమాట. సో ఏంటి మనకి హెయిర్ తగ్గిపోతుందంటే ఓకే, బట్ వైట్ హెయిర్ కూడా వచ్చేస్తుంది ఈ ఏజ్కే అని నాకు చాలా భయ భయం వేసింది, బాధ కూడా వేసింది అనమాట. ఎక్కడికైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుందామా ఏంటి అని అనుకున్నా, బట్ వెళ్ళలేదు, వెళ్ళాలని. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ నేను ఏం చేస్తున్నా, హెయిర్ అయితే పోయింది మొత్తానికి, ఒక seventy to eighty percent hair అయితే పోగొట్టుకున్నా. నెక్స్ట్ రీగ్రోత్ చేయడానికి ఏం చేయాలి అనేసి ఇంకా ఒకరోజు అనుకున్నాను. ఒకరోజు కాదు, చాలాసార్లే అనుకున్నాను. మనకి యూట్యూబ్లో సజెషన్స్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, సో అవి చూసినప్పుడల్లా అనిపిస్తుంది నాకు కూడా మంచిగా హెయిర్ ఉండింది కదా, రీగ్రోత్ చేయడానికి ఏమైనా ఆప్షన్ ఉంటుందా అనేసి. నాకు ఒక వీడియో వచ్చింది, ఓపెన్ చేశాను అనమాట. దాంట్లో ఏముందంటే లైక్ మనకి ఒక జీన్స్ వల్ల, I mean చిన్నప్పటి నుంచి మన మన ఫ్యామిలీ జీన్స్ వల్ల మనకు ఆల్రెడీ మంచిగా హెయిర్ ఉండి రాలిపోతే రీగ్రోత్ చేసుకోవటం కొంచెం ఈజీయే, ఎందుకంటే ఆ రూట్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి. సో బట్ ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి ఒకవేళ హెయిర్ చాలా తిన్నగుండి అండ్ చాలా తక్కువ ఉండి ఇట్లా ఉన్న వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది, పాసిబుల్ బట్ కొంచెం కష్టం అవుతుంది, ఎక్కువ ట్రై చేయాల్సి ఉంటుంది అని నేను ఆ వీడియోలో చూసాను అనమాట. సో మనకు ఛాన్స్ ఉంది కదా, మనం ఎందుకు ట్రై చేయొద్దు, మేబీ లైక్ మనం వారంలో ఒక వన్ అవర్ మోస్ట్లీ మనం దానికి కేటాయిస్తాం అంతే కదా అనిపించింది అనమాట నాకు. సో అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా లైక్ ఆ వీడియో చూసిన తర్వాత ఇంకా నేను కొన్ని కొన్ని చూశాను అనమాట, స్టడీ చేశాను గూగుల్లో, ఇట్లా ఏం మనకి యూజ్ అవుతాయి, మనకేం అవైలబుల్ ఉన్నాయి ఇండియాలో, అండ్ మనం ఏం అఫోర్డ్ చేయగలము మన దాని మన కాస్ట్లో అనేసి ఇట్లా మొత్తం చెక్ చేసిన తర్వాత నాకంటూ ఒకటి సెట్ చేసుకున్నాను అనమాట. నేనైతే లైక్ నాకు స్ప్లిటెన్స్ ఎక్కువ ఉన్నాయి, డాండ్రఫ్ అయితే తక్కువ వస్తుంది అనమాట, నాకు పెద్దగా రాదు. ముందు చెప్పాను కదా నాకు హాస్టల్లో ఉన్నప్పుడు నాకు తెలియక హెయిర్ కేర్ తీసుకోవటం రానప్పుడు సరిగ్గా దాన్ని జుట్టు ఆర్పుకోవడం ఆర్ప చి ఆరబెట్టుకోకపోవటం వల్ల ఇట్లాంటి వాటి వల్ల నాకు డాండ్రఫ్ వచ్చేది. బట్ దాని తర్వాత ఇప్పుడైతే నాకు డాండ్రఫ్ పెద్దగా రాదనమాట, ఎప్పుడో వచ్చినా కూడా వెళ్ళిపోతుంది. సో నాకైతే డాండ్రఫ్ ప్రాబ్లం లేదు ఇప్పుడు. So one problem is cleared అనమాట. Then second one ఏంటంటే స్ప్లిటెన్స్. స్ప్లిటెన్స్ ఉంటే మన హెయిర్ సరిగా గ్రోత్ అవ్వదు, హెల్తీగా ఉండదు. సో స్ప్లిటెన్స్ కట్ చేయాలి. ఇప్పుడు స్ప్లిటెన్స్ కట్ చేయాలంటే ఓన్లీ ఎండ్లో మనం లెన్స్ కట్ చేస్తే అవ్వదు, ఎందుకంటే మనకు షార్ట్ హెయిర్ కూడా ఉంటుంది. సో అవి కూడా కట్ అవ్వాలి అంటే ఇంకా హెయిర్ హెయిర్ కట్ చేయించుకోవాలి అని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. సో హెయిర్ కట్ చేయించుకోవాలంటే ఎక్కువ లాంగ్ లాంగ్ హెయిర్ ఉంది కదా, ఓకే లాంగ్ హెయిర్ ఉండనీలే, మరీ షార్ట్ అవ్వద్దు అనేసి ఇంకా లాంగ్ హెయిర్కి అయితే చేయించుకుందాం, సారీ హెయిర్ కట్ అయితే చేయించుకుందాము అనేసి వెళ్ళాను అనమాట. సో అది షార్టో లాంగో ఏదో ఒకటి హెయిర్ కట్ అయితే చేయించుకున్నాను. స్ప్లిటెన్స్ అయితే పోయినాయి అనమాట, ఇప్పుడు స్ప్లిటెన్స్ లేవు నాకు పెద్దగా. సో సెకండ్ వే కూడా క్లియర్ అయిపోయింది. సో ఫస్ట్ ఏమనుకున్నాను, నాకు డాండ్రఫ్ లేదు, then నేను స్ప్లి నాకు స్ప్లిటెన్స్ కూడా లేవన్నమాట ఇప్పుడు.
నెక్స్ట్ వస్తాయేమో తెలీదు. ఇప్పుడు ఇప్పుడైతే ఓకే, హెల్తీగానే ఉందన్నమాట హెయిర్ హెయిర్ కట్ తర్వాత. Then third one ఏంటంటే ఫ్రీక్వెంట్గా ఆయిలింగ్ అనమాట. ఆయిలింగ్ అనేది స్టార్ట్ చేశాను నేను నా హెయిర్కి ఆయిల్ చేసుకోవటము. లైక్ వీక్లీ ట్వైస్ నేను ఖచ్చితంగా ఆయిల్ చేస్తానన్నమాట. స్నానానికి వెళ్ళి ఒక త్రీ ఫోర్ అవర్స్ ఎక్స్ట్రా పెట్టుకోను, maximum four or five hours అంతే. ఓవర్ నైట్ కూడా పెట్టుకోవట్లేదన్నమాట నేను. ఫోర్ ఫైవ్ అవర్స్ ముందు పెట్టుకొని మంచిగా మసాజ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్, ఒకవేళ నాకు ఓపిక లేకపోయినా మా ఫ్రెండ్స్ని ఎవరో ఒకరిని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళ దగ్గరైనా మసాజ్ చేయించుకుంటున్నాను అనమాట. So massaging also main important అనమాట. సో ఆయిల్ చేసుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అట్లా మంచిగా మసాజ్ చేసుకుంటాను అనమాట. నా నేనైనా చేసుకుంటాను, మా ఫ్రెండ్స్తో అయినా సరే చేయించుకుంటాను అనమాట. సో అది దాని తర్వాత నేను ఆయిలింగ్ అనేది ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి పారాషూట్ ఆయిల్ ఆయిలే వాడేదాన్ని. సో ఇప్పుడు కూడా పారాషూట్ ఆయిలే వాడు వాడుతూ ఉన్నాను అనమాట. బట్ కొంచెం మనకి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయితే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి అనేసి తెలిసిన తర్వాత నేను కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ స్టార్ట్ చేశాను అనమాట వాడటము లాస్ట్ వన్ మంత్ నుంచి. ముందు నుంచి కాదు, వన్ మంత్ నుంచే అనమాట. సో అది ఊర్లో తెచ్చుకున్నాను అనమాట నేను. వాళ్ళని I mean cold pressed చేసే వాళ్ళు మనకు ఊర్లో పక్కనే ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గర జెన్యూన్ అని కూడా మనకు తెలుస్తాయి. వాళ్ళు ఏం స్కామ్ చేయరు, ఏం చేయరు. సో వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను. సో ఒకవేళ మీకు ఛాన్స్ ఉంటే మీరే డైరెక్ట్గా కొబ్బరి కొనుక్కొని I mean తీసుకొని వెళ్ళి మీరే ఆడించుకోండి, మంచిగా ఉంటుంది. వాళ్ళు ఇంకా కొంచెం కుళ్ళిపోయిన కొబ్బరి ఇట్లాంటివి వేస్తూ ఉంటారు కదా. సో మీకు అట్లా ఏమైనా డౌట్ ఉందంటే మనమే డైరెక్ట్గా తీసుకెళ్ళి కూడా గానుగ పట్టించుకుంటే ఇంకా మంచిది. సో నేను ఆ coco cold pressed coconut oil, then castor oil అనమాట, ఆముదము తెలిసే ఉంటుంది. సో ఇవి రెండు మిక్స్ చేసుకొని లైట్గా వేడి చేసుకొని పెట్టుకుంటాను అనమాట. నేను చూపిస్తాను దీని తర్వాత ఎట్లా చేసుకోవాలి మనం, లైక్ ఇవి రెండు ఎంత ఎంతెంత మిక్స్ చేసుకోవాలి ఏ పోర్షన్స్లో అనేది కూడా చెప్తాను నేను. సో ఇవి రెండు మిక్స్ చేసుకొని అప్లై చేసుకుంటున్నాను అనమాట. హెయిర్ కూడా స్మూత్గా ఉంటుంది మనకు ఆముదం అప్లై చేసుకుంటే. ఆముదం సైంటిఫికల్లీ ప్రూవ్డ్ అనమాట. అండ్ రోజ్మేరీ ఆయిల్ కూడా. బట్ రోజ్మేరీ ఆయిల్ ఇవన్నీ మనకు పెద్దగా దొరకవు, ఆముదం అయితే మనకు దగ్గరలో ఉంది. మీకు రోజ్మేరీ ఆయిల్ దొరికితే కూడా రోజ్మేరీ ఆయిల్ వాడండి. ఆల్మండ్ ఆయిల్ కూడా చాలా బెటర్, ఈవెన్ ఆల్మండ్ ఆయిల్ అయినా వాడచ్చు మీరు. అండ్ ఏ ఆయిల్ అయినా సరే మెయిన్ థింగ్ is oiling. మీ హెయిర్కి అయితే ఆయిలింగ్ చేయటం మర్చిపోకండి. సెకండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్రియారిటీ ఏంటంటే మీరు ఏ టైప్ ఆఫ్ ఆయిల్ ఆయిల్ వాడుతున్నారు అనేది నెక్స్ట్. బట్ ఆయిల్ చేస్తున్నారా లేదా మీ హెయిర్ని అనేది ఫస్ట్ థింగ్ అనమాట. చాలా నెక్స్ట్ వచ్చేసి హెడ్ బాత్ చేసేటప్పుడు మనం తీసుకోవాల్సిన కొన్ని కొన్ని టిప్స్. మనం ఆయిల్ చేసుకుంటాము, మసాజ్ చేసుకుంటాము, ఫోర్ ఫైవ్ అవర్స్ వదిలేస్తాం. సో ఫోర్ ఫైవ్ అవర్స్ వదిలేసిన తర్వాత హెడ్ బాత్ చేస్తాం కదా. సో హెడ్ బాత్కి వెళ్ళే ముందు ఒకవేళ మీ హెయిర్ లైక్ ఎక్కువ చిక్కులు ఉన్నాయి అంటే ముందే చిక్కులు విడిపించేసుకోండి. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఇంకా చిక్కులు పడతాయి అవి స్నానం చేసేటప్పుడు. సో ముందే ఒకసారి కూమ్ చేసేసుకోండి మీ హెయిర్ని. అండ్ కూమ్ కూడా మీరు కొంచెం వైడ్ ఉన్నవి వాడండి. అంటే ఎక్కువ ఏమంటారు, పళ్ళు దూరం దూరం ఉంటాయి కదా, పెద్ద దువ్వెనలు వాడండి. ఎందుకంటే చిక్కున్నా కూడా అంత హే ఈజీగా వస్తుంది. అండ్ చిన్న పళ్ళు ఉన్నవి వాడితే ఏమవుతుందంటే కొంచెం హెయిర్ స్ట్రెస్ పెట్టినట్లు, గుంజినట్లు ఉంటుంది. సో కొంచెం డెలికేటెడ్గా ఉంటే ఇంకా ఎక్కువ హెయిర్ లాస్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం వైడ్ ఉన్నవే యూస్ చేయండి కూమ్స్ కూడా. అండ్ మీరు కూమ్ చేసుకున్న తర్వాత స్నానం చేసేటప్పుడు మీరు ఎంత ఆయిల్ చేసుకున్నారో దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు కొంచెం షాంపూ తీసుకొని దాన్ని వాటర్లో మిక్స్ చేసుకోండి. సో డైరెక్ట్ స్కాల్ప్కి అప్లై చేయకోకుండా వాటర్లో మిక్స్ చేసుకోవటం వల్ల ఏమవుతుందంటే షాంపూలో మనకి ఏమైతే కెమికల్స్ అండ్ ఇంకా ఏమైనా ఇంగ్రీడియంట్స్ that మనకి ఏమైనా హానికరమైనవి ఏమైనా ఉంటే అవి వాటర్లో మిక్స్ చేయటం వల్ల కొంచెంలో కొంచెం శాతమైనా మనం ఆపగలుగుతాం అనమాట, డైరెక్ట్ స్కాల్ప్ స్కాల్ప్కి ఎఫెక్ట్ అవ్వకోకుండా. సో వాటర్లో మిక్స్ చేసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. సో ఆయిల్ చేసేటప్పుడు కూడా మీరు ఎక్కువ రూట్స్కే కాన్సన్ట్రేట్ చేయండి. సో ఏంటంటే లెన్స్కి మనం ఎక్కువ కాన్సన్ కాన్సన్ట్రేట్ చేసుకోవద్దు అని కాదు, ఈవెన్ లెన్స్ కూడా ఇంపార్టెంటే. నేనైతే లెన్స్కి కొంచెం తక్కువ పెడతాను అనమాట. లైక్ మనం ఎక్కువ స్కాల్ప్కే అప్లై చేస్తాను నేనైతే. సో మీరు ఇంకా స్కాల్ప్కి బాగా పెట్టుకొని లెన్స్కి జస్ట్ కొంచెం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. ఇవన్నీ నేను పాటిస్తున్నవి. సో మీరు కూడా ఖచ్చితంగా చేయాలని కాదు, నా స్టోరీ చెప్తున్నాను, నేను ఎట్లా లూజ్ అయ్యాను, ప్రజెంట్ ఏం చేస్తున్నాను హెయిర్ రీగ్రోత్కి అనేసి అనమాట. సో హెడ్ బాత్ చేసేసిన తర్వాత మీరు హెయిర్ డ్రయర్ లాంటివి వాడద్దు, మెయిన్ థింగ్, ఓకేనా? ఎందుకంటే మనకి న్యాచురల్గా సన్ సన్ లైటింగ్ ఉంటుంది. సో సన్ లైటింగ్ లేదంటే ఫ్యాన్ అయినా ఓకే, అది లేదంటే ఒక కాటన్ క్లాత్ అయినా ఓకే, టవల్ అయినా ఓకే అనమాట. సో హెయిర్ డ్రయర్స్ ఇవంతా వాడటం వల్ల మెయిన్ ఆ హీట్ ఇదంతా మంచిది కాదు హెయిర్కి. సో మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది అంతే. ఒకవేళ ఇంపార్టెంట్ థింగ్ అర్జెంట్ ఇంకా ఖచ్చితంగా వాడాల్సిన సిచ్యువేషన్ అంటేనే హెయిర్ డ్రయర్స్ ఇలాంటివి ప్రిఫర్ చేయండి. లేకపోతే లైక్ న్యాచురల్ వేలోనే మీరు హెయిర్ డ్రై చేసుకోవటానికి ట్రై చేయండి ఆల్మోస్ట్. సో నా దగ్గర అయితే హెయిర్ డ్రయర్ లేదు, నేను ఇంతవరకు వాడలేదు, వాడదలుచుకోలేదు, కొనను కూడా. ఒకవేళ మీకు ఇంపార్టెంట్ ఇంకా తప్పనిసరి అర్జెంటుగా వెళ్ళాలి, హెడ్ బాత్ చేయాల్సిన సిచ్యువేషన్, ఆయిల్ చేసుకున్నారు అంటే ఆ సిచ్యువేషన్లో వాడారంటే okay. But if you have time అంటే one hour half an hour time ఉందంటే మాత్రము please try to ignore dryers అనాలన్నమాట. దాని తర్వాత ఏంటంటే హెయిర్ స్టైల్స్. మీరు ఒకవేళ హెయిర్ స్టైల్స్ చేసుకున్నట్లయితే, నేనైతే ఏం హెయిర్ స్టైల్స్ పెద్దగా నాకు ప్రెషరైజ్ అయ్యేవి, క్లిప్స్ ఎక్కువ పెట్టేసుకొని, లేకపోతే ఏమంటారు హెయిర్ కర్ల్స్ చేసుకునేవి, లేకపోతే హెయిర్ స్టైల్ చేసుకునే మనకి ఇవి ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, సో లైక్ హెయిర్ స్ట్రైట్నర్స్తో మనకి స్టైల్ చేసుకోవడం ఇట్లాంటివి కొంచెం తగ్గిస్తే బెటర్ అనమాట. ఎందుకంటే హెయిర్ హెయిర్ మనం ఎక్కువ హీట్ అప్లై చేయటం వల్ల స్ప్లిటెన్స్ వచ్చేస్తాయి, పాడైపోతుంది అసలు మన హెయిర్. సో అవైతే తగ్గించేసేయండి. నేనైతే నా నేనైతే ఏ హెయిర్ స్టైల్స్ చేసుకోను, నా దగ్గర ఏ స్ట్రైట్నరు లేదనమాట. సో ఎందుకు మనకి హెయిర్ స్టైల్స్ ఇవంతా అవి టెంపరీయే కదా. ఒకవేళ మెయిన్ మనకు కావాలి అంటే చూద్దాం. ఒకవేళ న్యాచురల్ వేస్ టిప్స్ ఏమన్నా ఉంటే మనకు, ఒకవేళ మనం హెయిర్ స్టైల్ చేసుకున్న టెంపరీయే కదా, వన్ అవర్ ఆర్ అట్లే చేసుకుంటాం కాబట్టి హీట్ అప్లై చేయకోకుండా చేసేటివి ఏమన్నా ఉంటే you can try. కొన్ని టిప్స్ ఏమన్నా ఉంటాయి కదా మనకి యూట్యూబ్లో, సో అవి ట్రై చేయండి. నేనైతే ఏం చెయ్యను, మోస్ట్లీ ఇట్లా పోనీ టైల్స్ వేసుకుంటాను, లేదంటే లూజ్ హెయిర్ మహా అయితే క్లిప్ పెట్టుకుంటాను అనమాట. ఇవే హెయిర్ స్టైల్స్ నేను ఎక్కువ వాడను. అండ్ మీ హెయిర్ పడుకునే ముందు ఖచ్చితంగా జుట్టు అల్లేసుకోండి, లూజ్గా వదిలేయద్దు. అండ్ గట్టిగా ముడేసి పెట్టడం వల్ల కూడా మెయిన్ థింగ్ అని చెప్పడం మర్చిపోయా. నేను ఎన్సీసీలో ఉన్నానని చెప్పాను కదా. సో ఎన్సీసీలో ఉన్నప్పుడు మాకేమవుతుందంటే ఒకసారి కొప్పు కట్టుకుంటే, I mean మనం ముడి వేసుకుంటే మళ్ళీ డ్రిల్ అయిపోయి టూ అవర్స్ త్రీ అవర్స్ అయ్యేంత వరకు కదా అది అయ్యేంత వరకు కూడా అది ఊడిపోద్ది అనమాట. సో మాకు పనిష్మెంట్స్ ఉంటాయి అవి ఊడిపోతే. నేనేం చేసేదాన్ని అంటే దాన్ని గట్టిగా ముడేసేసి దానికి ఆల్మోస్ట్ ఒక డజన్ టూ డజన్స్ యూపిన్స్ పెట్టేదాన్ని అనమాట, ఊడిపోకూడదు అనేసి. చూడండి నేను అసలు చాలా నేను చాలా లైక్ డ్యామేజ్ చేసేసుకున్నాను నా హెయిర్. పెట్టేసేదాన్ని అన్ని అన్ని యూపిన్స్, దాన్ని అట్లే వదిలేసేదాన్ని. అవి టూ త్రీ అవర్స్కి ఆ స్వెట్కి దానికంతా పీల్చుకున్న తర్వాత అట్లే, అంటే ఈవెన్ హెడ్ బాత్ చేసేదాన్ని కాదనమాట. అదంతా అయిపోయిన తర్వాత చాలా డ్యామేజ్ అయిపోయేది. ఈవెన్ అంత స్ట్రెస్ చేసాం కదా, అంత అన్ని పిన్స్ పెట్టాము, అంత గట్టిగా గుంజు పెట్టాము, దాన్ని ఇంకా స్వెట్ అయ్యింది, హెడ్ బాత్ చేయాలి అన్నది కూడా నాకు ఆ జ్ఞానం లేకపోవటం వల్లనే ఇంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను నేను. సో ఒకవేళ మీరు స్వెట్ ఇట్లా ఫామ్ అవుతుంది, మీరు ఏమైనా వర్కౌట్స్ చేస్తున్నారు ఫర్ ఎగ్జాంపుల్ అంటే కొంచెం హెడ్ బాత్ చేయడానికి ట్రై చేయండి. స్వెట్ కూడా మెయిన్ థింగ్. స్వెట్ వచ్చేసి మన హెయిర్ అంతా ఇట్లా తడిచిపోవటం వల్ల మనకి ఈ పార్ట్, ఈ ఫోర్ హెడ్ పార్ట్లో మెయిన్ హెయిర్ లాస్ అట్లే అవుతుందంట. నేను అంటే చెక్ చేసిన దాని ప్రకారం మెయిన్ థింగ్ వచ్చేసి మనకి ఇక్కడ రాలిపోవటానికి కారణం వచ్చేసి అదే అంట, సెట్ స్వెట్. యూజువల్గా ఇంకా నేను ఫాలో అవుతున్నా కూడా ఇంకా కొన్ని మీకు అడిషనల్ టిప్స్ కావాలి అంటే you can Google it. And also మనకు ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి, so you can try them as well అనమాట. అండ్ కొన్ని హెయిర్ ప్యాక్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. నేనైతే ట్రై చేయట్లేదు హెయిర్ ప్యాక్స్ ఇవంతా. సో నేను ఈ వీడియోలో నేనేం చేస్తున్నాను అని చెప్దాం అనుకున్నాను కాబట్టి చెప్తున్నాను ఇవి. సో మనకి ఇవనే కాదు ఇంకా చాలా ఉన్నాయి. మెయిన్ థింగ్ అయితే నేను చేసేది చెప్ చెప్పానన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే హెయిర్ అనేది మనకి మెయిన్ జీన్సే అండి. ఎన్ని చెప్పినా ఏం చేసినా నేను అది వాడాను, ఇది వాడాను, దీనివల్ల వచ్చింది, దానివల్ల వచ్చింది అని మనకు సెలబ్రిటీస్ చెప్పారనేసో, లేకపోతే ఇంకొకరు చెప్పారనేసో, ఫ్రెండ్ చెప్పిందనేసో, ఇవన్నీ వాడటం అనేది లైక్ బ్లైండ్గా నమ్మేయడమే అనమాట. అసలు మనకి వర్క్ అవుతుందా లేదా అది ఫస్ట్ అవన్నీ ఆలోచించాలి. ఏదో ఒక సెలబ్రిటీ చెప్పేశారు కదా అనేసి తీసేసుకొని, ఈ మధ్య ప్రమోషన్స్ అయితే బీభత్సంగా పెరిగిపోయినాయి అసలు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు చాలు ప్రమోషన్స్, ప్రమోషన్స్, ప్రమోషన్స్. నేను తప్పులు పట్టట్లేదు, బట్ ఏంటంటే మీరు ఒకటి ట్రై చేసే ముందు అది మనకి సెట్ అవుతుందా లేదా అనేసి చూసి ఆలోచించిన తర్వాతే చేయండి అని చెప్తున్నాను అంతే. ఈవెన్ నేను చెప్తున్నవైనా సరే డైరెక్ట్గా వాడేయండి అని చెప్పట్లేదు నేను. ట్రై చేయండి first one or two times, మీకు వర్కౌట్ అయిందా ఓకే. అట్లా లేకోకుండా ప్రతి ఒక్కరు చెప్పిన costly hair oils, costly conditioners, costly shampoos అని మర్చిపోయాను. నేనైతే మీరా షాంపూ వాడుతున్నాను అనమాట. నా హెయిర్ ఏం పెద్ద వాల్యూమ్ లేదు, నేను చెప్పినా నేను చెప్పింది మీరు వాడాలని చెప్తున్నాను అంతే. మీరా హెయిర్ డాండ్రఫ్ ఫ్రీ ఏదో సంథింగ్ డాండ్రఫ్ ఫ్రీ ఏదో ఉంది, అది వాడుతున్నాను అనమాట రీసెంట్గా. ముందు చిక్ షాంపూ వాడేదాన్ని గ్రీన్, సో అది ఆపేసాను అనమాట. ఇప్పుడు మీరా ఇది వాడుతున్నాను. సో మెయిన్ థింగ్ ఏంటంటే ఏదంటే అది నమ్మేయకండి, ప్రతీది వాడేయకండి. ఎందుకంటే స్కిన్కైనా హెయిర్కైనా మనం ఏదైనా ఆలోచించి చేయాలి. ఒక్కసారి పోయిందంటే చాలా కష్టం అసలు మనం తిరిగి తెచ్చుకోవటము. So think twice you are going to do something before. ఇంకేంటంటే ఏదో చెప్పాలని ఆడుకో వెళ్ళిపోయింది. సో మనం ఏం చేసినా ఎన్ని చేసినా కూడా హెయిర్ వన్స్ పోయింది అంటే తెచ్చుకోవటం చాలా కష్టం గైస్. మెయిన్ థింగ్ రియలైజ్ అవ్వాల్సింది. బట్ స్టిల్ మనం ట్రై చేస్తే వస్తుంది. ఉన్నప్పుడే ఏదైనా సరే మనం కేర్ చేసుకొని హెయిర్ ఫాల్ అవ్వకుండా తగ్గించుకోవాలన్నమాట. సో నాకైతే కొంచెం హెయిర్ ఫాల్ తగ్గింది, అట్లీస్ట్ ఇదైనా మిగిలితే బెటర్ అనుకొని నేను ఇవి చేస్తున్నాను అనమాట. అండ్ మీకు కూడా ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా అనేసి అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. అండ్ మీకేమైనా యూజ్ అయిన టిప్స్ లైక్ నాకు అక్క ప్రతి ఇది పలాంది వాడింటే నాకు హెయిర్ ఫాల్ తగ్గింది, లేకపోతే నాకు హెయిర్ థిక్నెస్ పెరిగింది ఇది వాడిన తర్వాత అని మీకేమైనా అనిపిస్తే జెన్యూన్గా గైస్, జెన్యూన్గా చెప్పండి comment below. And main thing వచ్చేసి ప్రతీదీ ఇంటర్నెట్లో చూసింది వాడేయకండి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకండి. అండ్ ఆయిల్ చేసుకోండి మీ హెయిర్కి. అండ్ డాండ్రఫ్ ఉంటే దాన్ని ఎట్లా రిమూవ్ చేసుకోవాలో ట్రై చేయండి. స్ప్లిటెన్స్ ఏమైనా ఉంటే ఇగ్నోర్ I mean cut చేసుకోండి, స్ప్లిటెన్స్ వరకే కట్ చేసుకోండి. స్ప్లిటెన్స్ అట్లే ఉంటే మనకు లాంగ్ పెరగదు.
ఎంత లాంగ్ హెయిర్ ఉన్నా కూడా స్ప్లిట్ ఎండ్స్ ఉంటే మన హెయిర్ హెల్తీగా కనిపించదు, అట్లనే ఏదో గడ్డి గడ్డి లాగా ఉంటుందన్నమాట. అండ్ మీ హెయిర్ dandruff ఉండడం వల్ల మనకి స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, లైక్ పింపుల్స్ వస్తాయి. మీరు చూడొచ్చు, నా హెయిర్ నాకైతే పింపుల్స్ ఉన్నాయి, బట్ dandruff వల్ల కాదు, అది వేరే రీజన్. నేను ట్రై చేస్తాను. అంటే నేను నాకైతే చాలా పింపుల్స్ ఉన్నాయి, ఇది వేరే కథ, దీని గురించి ఇప్పుడు నేను చెప్పదలుచుకోవట్లేదు. మొత్తం హెయిర్ గురించి కాబట్టి హెయిర్ గురించి చెప్తున్నాను. Yeah, this is for the day guys. And నేను ఇప్పుడు చెప్తాను నేను ఎట్లా హెయిర్ ఆయిలింగ్ చేసుకుంటున్నానో కూడా చిన్న ఒక one minute one and half minute పెట్టడానికి ట్రై చేస్తాను. Yeah guys, this is for the day. మీరు ఒకవేళ ఇంతవరకు వ్లాగ్ చూసింటే thank you thank you thank you so much. And please do like the video if you really like, and comment below నేను చెప్పినట్లుగా మీకు ఏదైనా యూజ్ అయ్యింటే. And yeah, subscribe to my channel guys if you didn't subscribe to my channel yet. Bye bye, let's meet in the next video.